YCP కి శవ రాజకీయాలు చేయడమే తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడం చేత కాదని ఎమ్మెల్యే మద్దిపాటి విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. YCP నేతలకు ఎక్కడ శవం కనిపించినా అక్కడ కాకుల్లా రాలిపోతారని అన్నారు. జగన్కు భద్రత లేదు అనడం దారుణమని, భుజాలపై ఎత్తుకున్న బాబాయినే చంపిన జగన్ నుంచే ప్రజలకు రక్షణ కావాలని విమర్శించారు. జగన్లా తనకు శవ రాజకీయాలు చేయడం రాదని అన్నారు.
అలా నరికి నరికి చంపేసినాడు, సొంత బాబాయినే చంపేసినాడు, కన్న తల్లినే తరిమేసినాడు, సొంత చెల్లినే గెంటేసినాడు. ఈ రోజున సునీతారెడ్డి కూడా పేపర్ల ముందుకు వచ్చి నాకు న్యాయం జరగట్లేదు, న్యాయం చేయండి అని నీ చిన్నాన్న ఓ పక్కన తండ్రిని కోల్పోయింది నీ వల్ల. ఈ రోజున రోడ్డును పడి కోర్టుల చుట్టూ తిరుగుతుంటే వీళ్ళ మీద ప్రేమ లేని జగన్మోహన్ రెడ్డి గారికి, YCP కి మీ మీద ఎందుకు ఉంటుంది? ఈ సమాజంలో ఇలాంటి వాళ్ళు క్రూరులు, దుర్మార్గులు, మంచిది కాదు. అయితే అరాకొర బెదిరిస్తా ప్రయత్నిస్తున్నారు. సాక్షి వాళ్ళు ఈ మధ్యన వరుసగా నా మీద ఆర్టికల్స్ రాస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను వ్యవసాయం చేసే రైతు లాంటి వ్యవసాయం చేస్తూ పంట పచ్చగా పండాలని కోరుకుంటాను. అదే సందర్భంలో కలుపు మొక్కలు వస్తే పీకి పారేస్తా, వెనకడుగేయను. గుర్తుపెట్టుకోండి, బెదిరించడం కాదు, తాట తీస్తా, ఒళ్ళ దగ్గర పెట్టుకుని మాటల్లో చేతల్లో కూడా.